Oo Stree Repura ఈ పేరు మీద చాలా కథలే వినుంటారు మీరు. అయితే ఈ కథ చెప్పే ముందు మీకు ఆ స్టోరీ ఏంటి, అసలు ఓ స్త్రీ అంటే ఏంటి అనేది దాని గురించి చెప్తాను ముందు మీకు. కేరళలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆ ఊర్లో అందరిలో కంటే ఆ అమ్మాయి చాలా అందంగా కనిపించేది. ఏ అబ్బాయి చూసినా అమ్మాయి చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పి అబ్బాయిలందరూ ఊర్లో ఆ అమ్మాయి వెనక తిరిగేవాళ్ళు. ఆ అమ్మాయి ఒక అనాథ. అయితే అమ్మాయికి తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అయితే అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి అమ్మాయికి ఒక బాబు పుట్టాడు. బాబు కొంచెం తెల్లగా ఉన్నాడు. అమ్మాయి అంటే ఇంగ్లీష్ పిల్లాడిలా ఉండేసరికి అబ్బాయికి డౌట్ వచ్చింది అమ్మాయి మీద. ఎందుకు ఈ అబ్బాయి నాలా లేడు, అమ్మాయి వేరే వాళ్ళతో ఎవరితో రిలేషన్లో ఉందేమో, నన్ను చీట్ చేస్తుందేమో అనుకొని కొన్ని డేస్ తన్ని చాలా టార్చర్ పెడతాడు. వీడు నా కొడుకు కాదు, కొడుకు కాదు అని చెప్పి. కానీ అమ్మాయి మాత్రం అలా ఏం లేదు అండి అని చెప్పి అలానే తనని భర్తని నమ్మించాలని చూస్తుంది. కానీ అతను మాత్రం నమ్మడు. కొన్ని రోజులకి అతను వదిలేసి వెళ్ళిపోతాడు. అమ్మాయిని వాళ్ళ బాబుని వదిలేసి వెళ్ళిపోతాడు, వీడు నాకు పుట్టలేదని. ఊర్లో వాళ్ళు కానీ వాళ్ళ భర్త చెప్పిన మాటలు విని అందరూ అదే అనుకుంటారు. ఇంకా కొన్ని రోజులకి ఆ మాటలు తట్టుకోలేక, ఊర్లో వాళ్ళు అనే మాటలు తట్టుకోలేక ఒక బావిలో తను తన బిడ్డను తీసుకొని ఆ బావిలో దూకి చనిపోతుంది. కొన్ని రోజులకి ఊర్లో మగవాళ్ళు కనిపించకుండా పోతున్నారు. వాళ్ళ బట్టలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఏంటి అని చూస్తే ఓ స్త్రీ అన్నమాట. తన భర్త కోసం ఆ అమ్మాయి వెతుకుతుంది. అది తన భర్త కాదు అని తెలిసినప్పుడు వాళ్ళని క్రూరంగా చంపేస్తుంది. ఇది రియల్గా జరిగిన ఓ స్త్రీ స్టోరీ. అయితే మీకు నాకు తెలిసిన ఒక స్టోరీ అయితే మీతో షేర్ చేస్తాను. అంతకుముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా ఛానల్, నా వీడియో. సో లైక్ ఇచ్చారు కదా, సో వీడియోలోకి వెళ్ళిపోదాము. నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. అందులో ఒక అమ్మాయి దివ్య, ముగ్గురు అబ్బాయిలు ప్రసాద్, శంకర్, రవి. అయితే రవి అనే ఆ వ్యక్తి భూతాలని నమ్మేవాడు కాదు. దయ్యాలు భూతాలు ఉండవు అని నమ్మేవాడు. ప్రసాద్ రవికి చెప్తాడు, వ్లాగింగ్ కోసం ఏమైనా హాంటెడ్ ప్లేసెస్కి వెళ్దాము అని చెప్పి వాళ్ళ గ్రూప్తో డిస్కస్ చేస్తారు. రవి నాకు ఇవన్నీ నమ్మకం లేదు, అలాంటిది ఏమి ఉండదు అని చెప్పి రవి చెప్తాడు. కానీ దివ్య అన్నీ ఉంటాయి అని చెప్పి దివ్య చెప్తుంది. అయితే వాళ్ళు ఒక హాంటెడ్ ప్లేస్కి ఏరియాకి వెళ్ళారు. నిజామాబాద్లో ఒక చిన్న విలేజ్ అనమాట, హాంటెడ్ బంగ్లో. అయితే ఆ బంగ్లోలోకి వెళ్ళే ముందు వాళ్ళకి ఒక అంటే డోర్ మీదే రాస్తుంది Oo Stree Repura అని. అయితే వాళ్ళకి ఏం అర్థం కాలేదు, బ్లడ్తో రాసింది అనిపించింది రెడ్ కలర్లో. అయితే వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ప్రసాద్ నుండి అది ఎవరైనా పేరు అవ్వచ్చు, లేకపోతే శాపం అయి ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు ఎక్కువగా పట్టించుకోలేదు దాన్ని. కొంత టైంకి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాగా గాలి వీస్తుంది, డోర్స్ అవి క్లోజ్ అవుతున్నాయి, ఓపెన్ అవుతున్నాయి. కాసేపటికి అంటే వాళ్ళు రూమ్స్లోకి వెళ్ళిపోయారు. రూమ్స్లోకి వెళ్ళి అంతా చూస్తున్నారు. బంగ్లో కొంచెం అంటే డస్టీగా ఉంది, అలా చూస్తూ ఉన్నారు ఫొటోస్ అవన్నీ. కొంత టైంకి వాళ్ళకి పట్టీల సౌండ్ వినిపిస్తుంది. పట్టీల సౌండ్ వినిపిస్తుంది ఏంటి అని చెప్పి పైకి వెళ్తారు. పై ఫ్లోర్కి వెళ్తే అక్కడ ఒక రెడ్ శారీలో ఒక పెళ్లి కూతురులా ఒక అమ్మాయి ఉంటుంది. తన హాఫ్ ఫేస్ కాలిపోయి ఉంటుంది. తనని చూసి దివ్య గట్టిగా అరుస్తుంది. తను అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. అయితే రవి, ఏంటి నువ్వు మమ్మల్ని భయపెట్టడానికి వచ్చావా, ఎవరు నువ్వు, మనిషివే కదా నువ్వు అని చెప్పి రవి అంటాడు. కాదు, నేను రేపు రావాల్సిన వాళ్ళు మీరు ఈ రోజే వచ్చారు, నాకు దొరికిపోయారు అని చెప్పి ఆ స్త్రీ మాట్లాడుతుంది. ప్రసాద్ అది చూసి ఇక్కడ ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది, నిజంగా ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి డోర్ వైపు ముగ్గురు పరిగెత్తారు. దివ్యాని తీసుకొని ముగ్గురు పరిగెత్తారు. కానీ డోర్స్ క్లోజ్ అయిపోతాయి. కొంత టైంకి తను గాల్లో ఎగురుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే తను చెప్తుంది, మీరు వెళ్ళలేరు నా దగ్గర నుంచి, నా దగ్గర నుంచి మీరు వెళ్ళలేరు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. వీళ్ళు భయపడి ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. డోర్ ఓపెన్ అవ్వట్లేదు. ఎవరినైనా హెల్ప్కి పిలవాలన్నా వాళ్ళు అంటే విండోస్ ఆల్సో ఓపెన్ అవ్వట్లేదు. బయటికి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. కాల్ చేయాలి అంటే ఫోన్లో సిగ్నల్ లేదు అని చెప్పి ఇంకా భయంతో ఒక రూమ్లో ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిని దివ్యాని తీసుకొని అలానే ఉన్నారు. దివ్య మాత్రం కళ్ళు తెరవలేదు, అలానే కళ్ళు తిరిగి పడిపోయింది, ఇంకా లెగవలేదు తను. నెక్స్ట్ డే మార్నింగ్ ఊరి వాళ్ళు వచ్చి చూసేసరికి ఆ బంగ్లో బయట ఒక కెమెరా మాత్రమే ఉంది. ఆ కెమెరాలో ఒక వీడియో రికార్డ్ అవుతుంది. ఆ రికార్డింగ్ వీడియోలో ఓ స్త్రీ రేపురా అని చెప్పి బ్లడ్తో ఉంది. అది చూసి వాళ్ళు షాక్ అయ్యారు. అసలు ఆ నలుగురికి ఏం జరిగింది ఆ నైట్ అనేది ఇప్పటికీ తెలియలేదు. ఓ స్త్రీ రేపురా ఎందుకైనా మంచిది, మీరు కామెంట్ సెక్షన్లో ఓ స్త్రీ రేపురా అని మీ సేఫ్టీ కోసం మీరు కామెంట్ చేయండి. నేను ఆల్సో నా సేఫ్టీ కోసం ఓ స్త్రీ రేపురా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి రీచ్ అవ్వాలి కదా అని చెప్పి చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. ఉంటాను మరి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.